నమస్కారం ఫ్రెండ్స్. యుఎస్లో shut down పెట్టే పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇది భారతదేశాన్ని ఏమైనా ఎఫెక్ట్ చేస్తుందా? సోషల్ మీడియాలో కానివ్వండి, ఛానల్స్లో కానివ్వండి, యుఎస్లో shut down నడుస్తుంది అంటే మనము వరి కావాల్సిన విషయమా? అసలు యుఎస్లో shut down ఎందుకు జరుగుతుంది? యుఎస్లో shut down అంటే అక్కడ ప్రభుత్వం ఇస్తున్న సర్వీసులు టాప్ అర్జెంట్ ఎసెన్షియల్ సర్వీసెస్కి పేమెంట్స్ తప్ప వేరే ఏ ఇతర సర్వీస్కు లేదా ఫారెన్ అప్పులకు లేదా ఏదైనా డిఫెన్స్ సప్లైస్ కూడా పేమెంట్స్ జరగవు. అసలు ఇలాంటి సిచ్యువేషన్ యుఎస్లో ఎందుకు వస్తుంది? యుఎస్లో ప్రతి సంవత్సరము ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. దేనివల్ల? ఎస్పెషలీ కొత్త గవర్నమెంట్స్ కొలువు తీరే ముందు ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడుతుంది. అది కాకుండా నార్మల్గా కూడా యుఎస్లో ఈ shut down జరుగుతూ ఉంటాయి. shut down అంటే అదే ఒక పెద్ద తీవ్రమైన విషాదకరమైన సంఘటన ఏమీ కాదు. యుఎస్లో ఈ సంవత్సరపు budget, అప్పులు వీటి విశ్లేషణ చేసి కొత్త budget అలొకేట్ చేసే ముందు, finance రిసోర్సెస్ అలొకేట్ చేసే ముందు, అప్పులు తీర్చే మార్గాలు ప్రభుత్వం నిర్ణయించే ముందు అమెరికన్ గవర్నమెంట్ చాలా టాప్ మోస్ట్ ఎసెన్షియల్ పేమెంట్స్ తప్ప వేరే ఇతర ఏ రకమైన పేమెంట్స్ కూడా చేయదు. చేయని కారణంగా కొన్ని సర్వీసెస్ ఎఫెక్ట్ అవుతాయి, కొన్ని కావు. అంటే ప్రభుత్వం నుంచి వచ్చే పేమెంట్స్, చెల్లింపులు కొంతకాలం వరకు ఆగిపోతాయి. ఇవి పర్మనెంట్గా ఆగిపోయే పేమెంట్స్ కావు. తాత్కాలికంగా కొత్త budget, కొత్త రెవెన్యూ డెఫిసిట్ని కవర్ చేసే పాలసీ అనౌన్స్ చేసే వరకు ఈ shut down కొనసాగుతుంది. అయితే ఈ shut down భారతదేశపు స్టాక్ మార్కెట్పై, భారతదేశంపై ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తుందా? ఇది అమెరికాకి సంబంధించిన ఆర్థిక వ్యవస్థ ప్రాబ్లం కాబట్టి ఇది అమెరికాను ఎఫెక్ట్ చేస్తుంది కొద్దిగా. భారతదేశానికి కూడా ఏదైనా పేమెంట్స్ వచ్చేస్తుంటే కొన్ని రోజుల వరకు ఆపివేయబడుతుంది. ఒకసారి budget మళ్ళీ అలోకేట్ చేసినాక యథాతథంగా యుఎస్ తన ఫైనాన్షియల్ కార్యకలాపాలను కొనసాగిస్తుంది. అయితే ప్రతి సంవత్సరం లేదా కొత్త ప్రభుత్వం ఏర్పడే ముందు ఇలాంటి సంక్షోభం కామన్. దీన్ని సంక్షోభం అనకుండా shut down అంటారు. ఇది అమెరికా ఎన్నడూ తీర్చలేని అప్పులు అమెరికా చేసి ఉంచింది. ఆ అప్పులను ప్రతి సంవత్సరం కొనసాగించి మన తెలంగాణ ప్రభుత్వం ఎలా అప్పులు చేసి పెట్టిందో అలాగే అచ్చుగా అలాంటి అప్పులే యుఎస్ కూడా చేసి పెట్టింది. పైన పటారం, లోన లోటారం. భారతదేశానికి చెల్లించవలసిన డబ్బు తాత్కాలికంగా ఆగుతుంది కాబట్టి, యుఎస్ ఆర్థిక వ్యవస్థ మళ్ళీ రీసెట్ అవుతుంది కాబట్టి, అది రీసెంట్ అమెరికన్ పాలసీ అనౌన్స్మెంట్ నుంచి అక్కడ మార్కెట్స్ పడిపోయాయి కాబట్టి అమెరికా మార్కెట్ ప్రభావం భారతదేశపు మార్కెట్పై ఉంటుంది కాబట్టి మన భారతదేశపు స్టాక్ మార్కెట్ కూడా దీనివల్ల ప్రభావితం తప్పకుండా అవుతుంది.
అయితే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, షార్ట్ టర్మ్ లాభాలు పొందాలి అని ఆశించేవాళ్ళు ఈ టైంలో స్టాక్ మార్కెట్లో రిస్క్ తెలుసు, మార్కెట్స్ పడతాయి, ఎక్కువ కాలం వరకు పడదు అనే ఒక రిస్క్ తెలుసు కాబట్టి ఒక 5, 10, 15% ప్రాఫిట్స్ ఆశించేవాళ్ళు భారతీయ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడంలో తప్పేమీ లేదు. మినిమం 5% టు మ్యాక్సిమం 15-20% వరకు కూడా లాభాలు వచ్చే అవకాశం ఉన్నది. కొత్త ఇన్వెస్టర్స్ కొన్ని stocks సెలెక్ట్ చేసి దాంట్లో 10%, 5%, 10% పడితే దాంట్లో తము 30-40% డబ్బు ఈ సంక్షోభ సమయంలో ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళకి దానిపై ఒక 10% నుంచి 15% రిటర్న్స్ వచ్చే తప్పకుండా అవకాశాలు ఉన్నాయి. అమెరికాలో ఈ సిచ్యువేషన్ కొనసాగదు. అమెరికన్ మార్కెట్స్ పడ్డా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత తప్పకుండా అవి పుంజుకుంటాయి, లేస్తాయి. దాంతోపాటు భారతీయ స్టాక్ మార్కెట్లు కూడా ప్యారలల్గా లేస్తూ ఉంటాయి. కావున ధైర్యం చేసేవాళ్ళు, ఆపర్చునిటీ కోసం వెతుకులాడేవాళ్ళు, ఇది ఒక ఆపర్చునిటీ, గోల్డెన్ ఆపర్చునిటీ. ఎందుకంటే అంత ఈజీగా ఇండియన్ మార్కెట్స్ పడవు. అమెరికాలో సంక్షోభం కారణంగా, అక్కడ రేట్ కట్ కారణంగా ఇప్పుడు ఇక్కడ కూడా stock markets పడడం జరుగుతుంది. ఇది ఒక ఆపర్చునిటీ. రిస్క్ తీసుకుందాము, ఆపర్చునిటీ కోసం వెతుకుంటునే వాళ్లకు ఇది గోల్డెన్ ఆపర్చునిటీ. మార్కెట్లో ఎంటర్ కావాలంటే ఇలాంటి టైంలో ఎంటర్ అయ్యి అరాకొరా ప్రాఫిట్ సంపాదించినట్టు ఉండాలి కానీ కోల్పోయేటట్టు ఉండకూడదు. కనుక ఇలాంటి ఆపర్చునిటీని అందరూ యూజ్ చేసుకుంటారని ఆశిస్తూ నమస్కారం.